ఉపాధ్యాయులు, ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి రమేష్ గారు మరియు గ్రామ పెద్దలు, విద్యా బాలల దినోత్సవం శుభాకాంక్షలు. ఈరోజు ఈ బాలల దినోత్సవాన్ని పురస్కరించుకుని ఈ పాఠశాలలో ఏర్పాటు చేసినటువంటి విగ్రహాలు ఏవైతే ఉన్నాయో వాటి ఆవిష్కరణ కార్యక్రమం నిర్వహించుకుంటున్నాం మనం. ముఖ్యంగా ఈ గ్రామం గురించి చెప్పుకోవాలంటే గ్రామ పెద్దలు పాఠశాల విషయంలో చక్కటి సహకారాన్ని అందిస్తూ పాఠశాలకి ఏమేమి అవసరాలు ఉన్నాయో తెలుసుకుని మరి వాటిని తీరుస్తూ గ్రామం యొక్క అభివృద్ధికి, పాఠశాల విద్యార్థుల యొక్క అభివృద్ధికి పాటుపడుతూ ఉన్నారు. ముఖ్యంగా వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
వీడియో తీస్తున్నావా?
పాఠశాలలో ఇటువంటి విగ్రహాలను ఏర్పాటు చేయడం వల్ల వారి విగ్రహాలు ఎందుకు ఏర్పాటు చేశారు, వారి యొక్క జీవిత చరిత్ర తెలుసుకోవాలనేటువంటి ధ్యాస పిల్లలకి ఏర్పడుతుంది.
అంతే, నాకు వీడియో తెలియదు.
వారి గురించి తెలుసుకుని వారి యొక్క భావజాలాన్ని, వారి యొక్క సిద్ధాంతాలను పాటించేటువంటి అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఇవి ఇక్కడ ఏర్పాటు చేసేందుకు ప్రత్యేకంగా వారికి ముఖ్యంగా నాగేంద్రరావు గారు, అలాగే నరేష్ గారు, మనోహర్ గారు, వీరికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే వీరే కాదు, గ్రామంలో చాలామంది అనేక రకాలుగా మా సహకారం అందిస్తూ ఉన్నారు. వారందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ జై హింద్.
ముందుగా కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన ఈ గ్రామ పెద్దలకి, ఈ స్కూలు సిబ్బందికి, హెచ్ఎం గారికి, ఎంఈఓ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ పిల్లలందరికీ, పెద్దలకి బాలల దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది. మరియు ఈ కార్యక్రమానికి రావడం లేట్ అయినందువల్ల పిల్లలు క్షమించవలసిందిగా కోరుతూ, అనివార్య కారణం వల్ల లేట్ అయింది, దాన్ని అన్యథా భావించవద్దు. మరియు ఈ విగ్రహాలు సహకరించిన అందరికీ ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ఈ ఎంఈఓ గారు చెప్పినట్టు ఆ విగ్రహాలు చూసి మీరు వాళ్ళ చరిత్ర తెలుసుకొని భావి పౌరులుగా మీరు తీర్చిదిద్దడానికి ఆ విగ్రహాలు ఎంతో ఉపయోగపడతాయి. నెహ్రూ గారు, గాంధీ గారు, వల్లభాయ్ పటేల్ గారు, అంబేద్కర్ గారు మహామహుల యొక్క జీవిత చరిత్రతో వాళ్ళ యొక్క స్ఫూర్తిని తీసుకొని మీలో ఒక గాంధీ, ఒక అంబేద్కర్ అవతరించాలని కోరుకుంటూ నేను కృతజ్ఞతలు.
కార్యక్రమానికి విచ్చేసినటువంటి మండల విద్యాధికారి గారికి మరియు మండల నాయకులు జూపల్లి రమేష్ గారికి, అలాగే గ్రామ పెద్దలు, పిల్లల తల్లిదండ్రులు అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు ఈ కార్యక్రమంలో పిల్లలకి స్నాక్స్ ఉంటుంది, పెద్దలకు కూడా స్వీట్స్ ఉన్నాయి, అందరూ తీసుకొని వెళ్ళవలసిందిగా కోరుకుంటూ.